మీ గవర్నమెంట్ జాబ్ ఎలా వచ్చింది? అప్పుడు ప్రైవేట్ గా ఉన్నారు కదా, ఎగ్జామ్ రాసారా లేక?
నేను మధిరలో ప్రైవేట్ అప్పుడు మధిరలో మధిరలో చేస్తానని చెప్పాను కదా. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారి టైంలో నేషనల్ మొత్తం జాతీయం ప్రైవేట్ బస్సులన్నీ జాతీయం చేయాలని చెప్పి ఇది చేశాడు.
ఓకే.
చేసినప్పుడు అప్పుడు ఏమైంది, అప్పుడు ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ కదా,
ఆంధ్ర ఉమ్, తెలంగాణ విడిపోలేదు కాబట్టి.
అప్పుడు ఏమైందంటే అప్పుడు డివిఎం అని ఉంటున్నాడు. ప్రతి జిల్లాకు ఒక డివిఎం గారు అని డివిజనల్ మేనేజర్.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఖమ్మం డివిజన్లో మధిర, సత్తుపల్లి, కొత్తగూడెం, భద్రాచలం ఒక డిఎం గారు ఉంటాడు. ఆ ఆరుగురు డిఎంలకి పెద్ద డివిఎం గారు. అప్పుడు డిఎం గారు ఉన్నప్పుడు ఆయన గారితో ఏం చేశారంటే, ఈ జిల్లాలో ప్రైవేట్ బండ్లు ఎన్ని ఎన్ని ఉన్నాయో వాళ్ళ అందరి దగ్గర పోయి ఆ వాటిలో చేసే బస్ కండక్టర్ల దగ్గర పోయి మొత్తం వాళ్ళ పేర్లు ఎన్ని రోజులు చేస్తున్నారు ఇవన్నీ రాసుకొని రమ్మని చెప్పి పర్సనల్ డివిఎం గారినే పంపించారు. బస్సు కాడికి లిస్ట్ పెట్టారు, సెలెక్ట్ అయినట్టు.
లిస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళని.